నా పేరు శిరీష, నేను అంగన్వాడీ టీచర్ని. తను
హేమావతి, నేను స్టూడెంట్.
ఇప్పుడు మేము వర్గీకరణ చేయబోతున్నాము. ఓకే అమ్మా హేమావతి, ఇందులో ఒకే రంగులో ఉన్నవి ఒక చోట తీసి పక్కకు పెట్టమ్మా.
ఇది ఇది ఒకే రంగు ఉన్నాయి teacher.
Okay, very good. ఇందులో తీయమ్మా.
ఇవి రెండు ఒకేలాగా ఉన్నాయి టీచర్.
ఒకే రంగు అన్నా కదమ్మా నేను, ఎందుకు అవి ఒకేలా ఉన్నాయి?
నాకు ఇవే ఇష్టం టీచర్, ఇవే బాగున్నాయి టీచర్.
సరే అమ్మా, వెరీ గుడ్. అక్కడ పెట్టేసి పక్కకి వెళ్ళి ఆడుకోపోమ్మా. రానన్నా?
Okay madam. Good afternoon madam.
Good afternoon Rajitha. Okay, ఇందులో ఒకే రంగు ఉన్నవి తీసి పక్కకు పెట్టమ్మా.
Okay madam.
Very good, super super, very good.
ఈ రెండు ఒకే colour madam.
పక్కకు పెట్టమ్మా. Very good, super సూపర్ అమ్మా, సూపర్.
ఈ రెండు ఒకే కలర్ మేడం.
ఓకే రజిత,
ఈ రెండు ఒకే colour madam.
very good, very good. సూపర్గా చెప్పావమ్మా, అన్ని కలర్లు బాగా పెట్టేసావు. ఓకే రజిత, మనం ఇంకొక ఆట ఆడదామా?
Yes teacher.
Okay Rajitha, దీంట్లో ఆకుపచ్చ రంగులో ఉండే పళ్ళని తీయమ్మా.
Okay madam. Yes madam.
Okay Rajitha, super. ఎట్లా తెలుసమ్మా నీకు ఇవన్నీ?
మేడం, మా అమ్మ సంతకు పోతుంది మేడం, అప్పుడు నేను చూస్తాను అవన్నీ. అమ్మ మాకు తోట ఉంది మేడం, అక్కడ తోటలో కూడా పచ్చగా ఉన్నాయి కాబట్టి నేను చూస్తాను మేడం.
అవునా, వెరీ గుడ్. మనం ఇంకొక ఆట ఆడుకుందామా?
Yes madam.
Okay Rajitha, దీంట్లో గోధుమ రంగులో ఉన్నది చిన్నవి తీసి పక్కకు పెట్టమ్మా.
Yes madam. Madam, గుడ్లగూబ కూడా మా ఇంటి దగ్గర చిన్నగానే ఉంది మేడం.
అవునా, ఓకేనా, వెరీ గుడ్. సరేమ్మా, సరే. ఓకేనా, ఇందులో వెళ్ళి ఆడుకోండి.
Yes madam.
Okay, ఇప్పుడు అందరికి ఒక ప్రశ్న. తను చేసినారు ఇందాక ఫస్ట్.
తను చేసింది కదా, ఫస్ట్ స్టేజ్లో కరెక్ట్ చేసింది అన్నీ,
లేదు మేడం.
తప్పు చేసింది కదా.
అవును మేడం.
కాబట్టి మనము సెకండ్ స్టేజ్కి తీసబోతామా? కాబట్టి తను ఎక్కడ పెడతాము? ఫస్ట్ స్టేజ్లో. ఇప్పుడు రజిత చేసినారు మేడము, తను ఫస్ట్ స్టేజ్ చేసినారా? సెకండ్ స్టేజ్ చేసినారా? థర్డ్ స్టేజ్లో ఏం చేసినారు? తప్పు చేసింది. ఏం చేసింది తను? గుడ్లగూబను కూడా తీసుకొని, చిన్న పక్షులు కాదు, కానీ తను చెప్పిన సమాధానం ఏమి? మా ఇంటి దగ్గర గుడ్లగూబలు చిన్నగా ఉన్నాయి అని. తను ఆ ఐడియాతోనే గుడ్లగూబ కూడా చిన్నదే అని ఇక్కడ పిక్ చేసుకుంది. కానీ ఇక్కడున్న పిక్చర్లో గుడ్లగూబ ఎట్లుంది? మనం ఏం తీయమన్నాం? చిన్నది. సో తను ఎక్కడ పెడదాం? ఏ స్థాయిలో? రెండవ స్థాయిలో. సూపర్, చాలా బాగా చేసినారు.